హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రులు డే 4. అమ్మవారు మనకి కాత్యాయని దేవి అలంకారంలో ఉంటారు. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నన్ను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యిని వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకులను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఇలాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ ప్రీమియం గ్రేడ్ సూజీ రవ్వను తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. పక్కన స్టవ్ మీద బాండి పెట్టేసుకొని బాండి హీట్ అయిన తర్వాత నెయ్యిని కూడా యాడ్ చేసుకొని, మనకి నెయ్యి మామూలుగా అయితే ఒక గ్లాస్కి పావు గ్లాస్ వరకు నెయ్యి పడుతుంది. ఉంటే అంత యాడ్ చేసుకొని, లేకపోతే ఉన్నంత యాడ్ చేసుకోండి. మనకి రవ్వ మంచిగా దోరగా వేయించుకోవాలి. ఈలోపు పక్కన ఒక గ్లాస్కి 3 గ్లాసుల నీళ్ళ చొప్పున మనం మంచిగా ఇలాగ మరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి రవ్వ ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న నీళ్ళను కూడా మనము 3 గ్లాసుల నీళ్ళని మంచిగా ఇలా యాడ్ చేసుకొని రవ్వ మనకు మంచిగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు రవ్వ ఉడికిపోయిన తర్వాత మనము ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి పెట్టుకుంటే మనకు మంచిగా ఇలా కలుస్తుంది. మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంట్లో తీపి పెద్దగా తినరు, అందుకనే. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కరిగే వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. మనకి చూసారా, ఇక్కడ ఆల్మోస్ట్ చక్కెర మొత్తం కరిగిపోయింది. తర్వాత కొంచెం ఇలాచీని యాడ్ చేసుకొని మనకు రవ్వ మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ రవ్వ దగ్గర పడిపోయింది. తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పు పలుకులను కూడా యాడ్ చేసుకుని మంచిగా ఇలా కలిసే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇంక నేనైతే రోజులాగానే పూజలో పెట్టేసుకుని పూజ చేసుకున్నాను. మీరు కూడా నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి పూజలు చేస్తున్నారా? చేస్తే మీరే ప్రసాదాలు డైలీ చేస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. టాటా.